నమస్కారం అండి, నా పేరు పద్మకుమారి, స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్ని. ఈ నవంబర్ వచ్చింది కదా, మనం అంతా లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి కదా. జనరల్గా నేను ఫస్ట్ తారీఖునే చేస్తాను. అట్లాగే ఈ సంవత్సరం కూడా ఫస్ట్ తారీఖునే సబ్మిట్ చేసేసాను. చేసిన తర్వాత మధ్యాహ్నం పేపర్ చూస్తే ఒక న్యూస్ కనపడింది నాకు. అదేంటంటే పెన్షనర్లపై సైబర్ వల, ఫస్ట్ తారీఖు ఈనాడు పేపర్లో వచ్చిందనమాట ఇది. ఈ న్యూస్ ఏంటంటే లైఫ్ సర్టిఫికేట్ పేరిట జీవిత ఆదాయం దోపిడీ, ఈ ఏడాది 110 మందిని మోసగించిన ముఠాలు. చూడండి, మనం లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలని మన హడావుడిలో మనం ఉంటే మన ఎట్లా దోచుకోవాలి అనే ఉద్దేశంతో సైబర్ క్రిమినల్స్ కూడా వాళ్ళు హడావుడి పడుతున్నారు. వాళ్ళ చూపు అంతా ఇప్పుడు మన మీద ఉందన్నమాట ఫోకస్. అందుకని మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏం జరిగిందో చూద్దాం. ఫోన్ వస్తున్నట్టుంది, ఒక్క నిమిషం మళ్ళీ మాట్లాడుకుందాం. ఏదో అన్నోన్ నంబర్ లాగుంది, కాల్ రికార్డ్ చేస్తాను ఎందుకైనా మంచిది. హలో, అవునండి, పద్మకుమారిని. మీరెవరు? పెన్షన్ పేమెంట్ ఆఫీస్ నుంచా? లైఫ్ సర్టిఫికేట్ అప్డేట్ కాలేదా? మొన్న సక్సెస్ అయిందని వచ్చిందండి నేను సబ్మిట్ చేసినప్పుడు. ఆహా, అప్డేట్ కాలేదా? ఓకే, అదేనండి నా date of birth. PPO ID కూడా అదే. మీరు అప్డేట్ చేస్తారా? ఓకే, బ్యాంక్ అకౌంట్ నెంబరా? ఓకేనండి, ఆన్లైన్లోనే ఉంటాను. ఓకే, ఓటీపీ చెప్పాలా? ఓటీపీ ఎక్కడికి వస్తుందండి? ఓటీపీ చూస్తాను ఉండండి. 9848236, అది కాదా? ఓకే, మళ్ళీ చూస్తూ ఉండండి. 0 NMP 0 అంటే నీకు వచ్చే 0 NMP, నోరు మూసుకొని పో. అదండి జరిగింది. ఇక్కడ ఇప్పుడు నేను చూపించిన పెన్షనర్పై సైబర్ వలలో కూడా సేమ్ అదే జరిగింది. ఆయన గారికి ఫోన్ వచ్చింది, మీ లైఫ్ సర్టిఫికేట్ అప్డేట్ చేస్తామన్నారు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడిగారు, పిన్ నెంబర్, అన్ని వివరాలు సేకరించారు. ఎందుకని చెప్పారు ఈయన అంటే ఆయన వివరాలన్నీ వాళ్ళు ముందే చెప్పారు. ఆయన PPO ID చెప్పారు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పారు. ఇవన్నీ చెప్పేసరికి నిజమే అని నమ్మారనమాట. పెన్షన్ ఆఫీస్ నుంచి చేస్తున్నాం అంటే నమ్మి మొత్తం చెప్పేశారు. ఎక్కడ కట్ చేయాలి ఇప్పుడు ఆ ఫోన్ అంటే, ఆ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎప్పుడైతే అడిగాడో అప్పుడే కట్ చేయాలి. కానీ ఆయన గారు ఏం చేశారు, అకౌంట్ నెంబర్ చెప్పేశారు, పిన్ నెంబర్ అన్నీ చెప్పారు. వాళ్ళు ఈ లోపల ఏం చేశారు, ఆ బ్యాంక్ అకౌంట్లోకి జొరబడి ఆయన లైన్లోనే ఉండమన్నారు. ఉండమని ఆయన బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళి ఆయన నంబర్ లింకప్ అయి ఉంటుంది కదా బ్యాంక్ అకౌంట్కి, అది దాన్ని మార్చి వాళ్ళ నంబర్ లింకప్ చేసుకున్నారనమాట. లింకప్ చేసుకుంటే ఇప్పుడు మనకి ఎప్పుడైనా ఆ డబ్బులు ఎవరైనా డ్రా చేస్తే మనకి మెసేజ్ వస్తుంది కదా మన మొబైల్కి. ఇక ఆయన నంబర్ లేదు ఇప్పుడు, కాబట్టి ఆయనకి మెసేజ్ రాదనమాట. యాక్చువల్గా వాళ్ళకి వస్తుంది. వాళ్ళు ఈ పిన్ నెంబర్ అన్నీ సేకరించారు కాబట్టి మొత్తం 50 లక్షల రూపాయలు ఆయన అకౌంట్ని లూట్ చేశారు. ఈయనకు తెలియదు పాపం, తర్వాత ఓటీపీ చెప్పమన్నారు. ఎందుకు ఓటీపీ అంటే అకౌంట్ లింకప్ చేసిన ఫోన్ నెంబర్ని మార్చాలంటే కన్ఫర్మేషన్ కోసం ఓటీపీ వస్తుంది కదా, ఏం చెప్పేశారు అది. వాళ్ళు మార్చుకున్నారు సక్సెస్ఫుల్గా, మొత్తం ఖాళీ చేసేసారు. ఈయనకు విషయమే తెలియదు. తర్వాత ఎప్పుడో డబ్బు అవసరమై బ్యాంక్కి వెళ్తే జీరో చూపించింది. 50 లక్షలండి, ఆయన 30-35 ఏళ్ళు కష్టపడి సంపాదించిన సొమ్ము అది. అన్నాళ్ళు కష్టపడితే వాడు ఒక్క నిమిషంలో మొత్తం ఖాళీ చేసేసాడు. అసలు బ్యాంక్కి వెళ్ళినప్పుడు ఆయన ఖాతా జీరో చూపిస్తుందంటే ఆయనకు అసలు తట్టుకోవడానికి ఎంత గుండె నిబ్బరం కావాలి చెప్పండి. ఇలాంటివి జరుగుతున్నాయి. ఇట్లాంటివి మనం ఎవరు ఎక్కువగా జరిగేది ఏంటంటే సీనియర్ సిటిజన్స్నే వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే మన అమాయకత్వం అనమాట, ఏం తెలియకపోవటం, అవగాహన లేకపోవటం, భయం, ఇవన్నీ. అందుకని మనని టార్గెట్ చేస్తున్నారు కాబట్టి మనం ఇట్లా దోపిడీకి గురి కాకుండా ఉండటానికి ఏం చేయొచ్చు అనేది తెలియజేయటం కోసమే కొంచెం నేను ఈ వీడియో చేస్తున్నాను. అయినా మన డాక్యుమెంట్స్ వాళ్ళు అప్డేట్ చేయటం ఏంటండి అసలు? మనమే ఆఫీసుల చుట్టూ రోజుల తరబడి తిరిగినా పనులు కావట్లేదు ఇవాళ రేపు. మన మీద ఎవరికి అంత ప్రేమ? సపోజ్ మా హస్బెండ్ తీసుకుంటే లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేద్దామంటే ఆధార్ నెంబర్ తప్పు ఉంది అందులో యాప్లో, మీ సేవ యాప్లో. దానికోసం ఏం చేయాలి? మనం చేయడానికి లేదు అక్కడ, మనం ఎడిట్ చేయడానికి ఇవ్వలేదు ఛాన్స్. మీ సేవ వాళ్ళకి నేను ఆ యాప్ వాళ్ళకి మెయిల్ పెడితే వాళ్ళు మీ కన్సర్న్ ఆఫీస్కి వెళ్ళి చేయించుకోండి అని చెప్పారు. వాళ్ళు చేయరు, వాళ్ళు చేయొచ్చు కానీ వాళ్ళే చేయట్లేదు. అలాంటిది మనం వెళ్ళి కూర్చొని చేయించుకోవాలి తప్పితే ఎవరో మన మీద ప్రేమ పడి మీ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తాము, ఈ లింక్ నొక్కండి, లేకపోతే ఓటీపీలు చెప్పండి అంటే మనం నమ్మాల్సిన అవసరం ఏం లేదు. మనం దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుంది, ఓటీపీ అనేది ఎవరు అడిగినా కానీ ఫోన్లో మనం ట్రాన్సాక్షన్ చేసింది కాకుండా బయట నుంచి అనుకోకుండా ఓటీపీ ఏదైనా వస్తే, ఎవరైనా ఫోన్ చేస్తే అది అడిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఓటీపీలు ఎవరికి చెప్పొద్దు. అప్డేట్ ఎవరు చేయరు, మనం చేయించుకోవాల్సింది ఏదైనా ఉన్నా. అప్డేట్ అంటే గుర్తొచ్చింది, ఈ ఖమ్మం జిల్లా మధిరలో ఒక వ్యాపారి గోపాలకృష్ణ అట, కిరాణా దుకాణం ఉంది అతనికి. ఆయన మొన్న ఈ దీపావళికి దీపావళి సామాన్ క్రాకర్స్ అమ్మటం వల్ల కొన్ని డబ్బులు వచ్చాయి ఆయనకి. వస్తే ఒక 12 లక్షల చిల్లర బ్యాంక్ ఖాతాలో జమ చేశారట. చేసిన తర్వాత ఆయన శుక్రవారం ఆయన వాట్సాప్కి ఒక మెసేజ్ వచ్చింది. ఏంటంటే మీ బ్యాంక్ ఖాతాకి ఆధార్ నంబర్ని అనుసంధానం చేయండి అని ఒక లింక్ పంపారు వాళ్ళు. ఆయన నిజమే అనుకొని ఆ లింక్ ఓపెన్ చేసి ఆధార్ని అప్డేట్ చేసుకున్నారు. ఏం వివరాలు ఇచ్చారో ఏమో ఇక తెలియదు, ఎన్ని వివరాలు అడిగాడు అందులో. తెల్లవారు అంటే శనివారం, ఇది శుక్రవారం జరిగింది, శనివారం ఉదయం ఆయనకి ఒక రూపాయి ముందు ఒక రూపాయి డిడక్ట్ అయినట్టుగా ఆయనకి మెసేజ్ వచ్చింది, కట్ అయినట్టు. వెంటనే వితిన్ మినిట్స్లోనే 9,90,000 రూపాయలు డ్రా చేసినట్టుగా మళ్ళీ మెసేజ్ వచ్చింది వెంటనే. ఇంకా ఆయన వెంటనే అలర్ట్ అయిపోయి బ్యాంక్కి వెళ్ళి తన ఖాతాని స్తంభింపజేశారనమాట. చేయటం వల్ల దాదాపు 9,90,000 అంటే 10 లక్షలు, 10 లక్షలు పోయినాయి. ఇక 2 లక్షలు మిగిలినాయి అనమాట. ఆ 2 లక్షలు కాపాడుకోగలిగారు. ఇక ఖమ్మం సైబర్ క్రైమ్లో కూడా రిపోర్ట్ చేశారట వచ్చి. ఎందుకు జరిగింది ఇది? తెలియని లింక్ నొక్కారు ఆయన. ఇప్పుడు ఆధార్ అప్డేట్ చేసుకోవాలంటే మన ఫోన్ నుంచి మనం చేతనైతే చేసుకోవాలి, లేదంటే ఏ ఆధార్ మీ సేవా సెంటర్కో వెళ్ళి చేయించుకోవాలి, అంతే తప్పితే ఎవరు వేరే వాళ్ళు బయట వాళ్ళు పంపించిన లింకుల్ని ఎట్టి పరిస్థితుల్లో నొక్కొద్దు. ఓటీపీలు చెప్పొద్దు, బయట నుంచి వాళ్ళు పంపించిన లింకులు కూడా నొక్కొద్దు, అసలు టచ్ చేయొద్దు, డిలీట్ చేసి పడేయండి.
తర్వాత ఇంకొకటి మనం టచ్ చేయకూడదు ఏంటంటే .apk files. .apk small లెటర్స్లో ఉంటుంది. అలాంటి ఫైల్స్ బాగా డేంజర్ అనమాట. ఆ APK file మీకు వచ్చింది అంటే ఇమ్మీడియట్గా డిలీట్ చేసి పారేయండి, ఏం నష్టం లేదు. ఎందుకు చెప్తున్నానంటే నాకు మా స్టూడెంట్స్ విషెస్ పెడుతుంటారు అప్పుడప్పుడు సందర్భానుసారంగా, పండగలప్పుడు అలా కాంటాక్ట్స్ ఉన్నాయి నాకు. ఈ మధ్య విష్ణు అనే విద్యార్థి దగ్గర నుంచి నాకు ఒక APK file వచ్చింది. పైన ఏముందంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఉంది, వాళ్ళ ఎంబ్లమ్ కూడా ఉంది క్లియర్గా. ఇదేంటి నాకు డౌట్ వచ్చింది కొంచెం, వచ్చి నేను దాన్ని ఏం చేయకుండా వెంటనే వాడికి ఫోన్ చేశాను అనమాట. విష్ణు, నువ్వు నాకు ఏమైనా వాట్సాప్లో పంపించావా మెసేజ్ అంటే, ఏం పంపించలేదు మేడం, పొద్దున్న నుంచి నాకు అసలు వాట్సాపే ఓపెన్ కావట్లేదు, హ్యాక్ అయింది నాది, ఫ్రెండ్స్ అందరు ఫోన్లు చేస్తున్నారు అన్నాడు వాడు. అప్పుడు అర్థమైంది అది హ్యాక్ అయింది. హ్యాకర్ ఏం చేశాడు, వాడు వాట్సాప్లో ఉన్న కాంటాక్ట్స్ అందరికీ కూడా ఈ APK file పంపించేశాడు. ఈ రివార్డ్ పాయింట్స్ అని, మీ ఇంట్రెస్ట్ చూసుకోండి అని ఏదో APK file, .apk గుర్తుపెట్టుకోండి. అలాంటి ఫైల్ వస్తే ఇమ్మీడియట్గా డిలీట్ చేసేయండి. నేను ఇక వాడి కాంటాక్టే డిలీట్ చేసాను, ఏకంగా ఫైల్ డిలీట్ చేసి కాంటాక్ట్ కూడా డిలీట్ చేశాను అనమాట. దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది, ఓటీపీలు చెప్పకూడదు, తెలియని లింకులు ఏవి నొక్కకూడదు, .apk files జోలికి అస్సలు వెళ్ళకూడదు అనమాట. మనకి తెలియని నంబర్ల నుంచి వాట్సాప్ మెసేజ్లు, ఫోన్ కాల్స్ ఎందుకు వస్తున్నాయంటే అసలు మన నంబర్లు, మన వివరాలన్నీ ఎప్పుడూ అంగట్లో సరుకు అయిపోయాయండి. ప్రతి వాళ్ళు మనకు ఫోన్ చేసేవాళ్ళే, ముఖ్యంగా బ్యాంకులు వాళ్ళు. పర్సనల్ లోన్ కావాలా మేడం, గుడ్ ఆఫ్టర్నూన్ మేడం, లేకపోతే రియల్ ఎస్టేట్ వాళ్ళు చేస్తారు, మేము పలానా చోట వెంచర్ చేసాం, ప్లాట్ తీసుకుంటారా, ఇంట్రెస్ట్ ఉందా, లోన్ వాళ్ళు చేస్తారు. ఈ మధ్య ఒక అమ్మాయి చేసింది, కారు లోను ఇప్పిస్తాం మేడం, కారు కొంటారా అని. కారు ఉందమ్మా ఆల్రెడీ మాకంటే, ఉన్న కారు కూడా లోన్ ఇప్పిస్తుందట. అసలు పిచ్చి ఎక్కిస్తున్నారు. మనం ఎంత పనిలో బిజీలో ఉన్నా కానీ ఎవరో మన వాళ్ళు చేశారేమో అని హడావుడిగా వస్తామా, చివరికి వీళ్ళు చచ్చే కోపం వస్తుంది, బాగా క్లాస్ పీకాలనిపిస్తుంది వాళ్ళకి. మళ్ళీ అది భయమే. ఒకవేళ వాళ్ళతో ఎక్కువసేపు మాట్లాడితే మన వాయిస్ని రికార్డ్ చేసి క్లోన్ చేసి మన వాళ్ళని ఎవరిని డబ్బులు అడుగుతారో అని అట్లా కూడా భయపడాల్సి వస్తుంది అనమాట. ఇన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త స్కామ్ మొదలు పెట్టారట. అదేంటి, నాకు నిన్న వాట్సాప్లో వచ్చింది మెసేజ్, అదేంటి చూడండి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనకి ఒక కాల్ వస్తుంది అనమాట, వాయిస్ కాలు. అదేంటంటే IVRS అంటే కంప్యూటర్ దానిలాగా వస్తుంది. దాని సారాంశం ముందు హిందీలో వస్తుంది అట, తర్వాత ఇంగ్లీష్లో. దాని తెలుగు ఏంటంటే, మీరు చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు మీ నంబర్ను ఉపయోగిస్తున్నందున మరొక 2 గంటల అనంతరం మీ నంబర్ బ్లాక్ చేయబడుతుంది. పూర్తి వివరాలకు 1 నొక్కండి, మా ప్రతినిధితో మాట్లాడటానికి 9 నొక్కండి. అంటే మనం ఎందుకు బ్లాక్ అయిందో తెలుసుకోవాలంటే 1 నొక్కుతాం కదా, లేదంటే అసలు ఏంటో కనుక్కుందామంటే 9. ఈ రెండిట్లో ఏది నొక్కినా మన పీక మనం నొక్కున్నట్టే. మొత్తం మన ఫోన్ హ్యాక్ అయిపోద్ది, మన వివరాలన్నీ వాడికి వెళ్ళిపోతాయి, వాడు హ్యాపీగా మన అకౌంట్ ఖాళీ చేసేస్తాడు అనమాట. కాబట్టి ఇలాంటి ఫోన్ కాల్స్ కూడా అస్సలు నమ్మాల్సిన అవసరం లేదు మనం. ఎవరైనా తెలియని వ్యక్తి మీకు ఫోన్ చేసి మీ పేరు మీద ఒక పార్సల్ వచ్చింది, దాంట్లో అభ్యంతరకరమైనవి ఉన్నాయి, దాన్ని విడిపించాలంటే ఇప్పుడు మేము ఈడీ కార్యాలయం నుంచి చేస్తున్నాం, లేదా ఢిల్లీ నుంచో బాంబే నుంచో చేస్తున్నాం అని చెప్తారు. అలాంటివి ఏవి నమ్మకండి, అట్లా ఏం ఉండదు అసలు. తర్వాత డిజిటల్ అరెస్ట్ అనేది ఒకటి ఈ మధ్య బాగా వాడుకుంటున్నారు. డిజిటల్ అరెస్ట్ అనేది అసలు లేనే లేదు. ఫోన్ చేసి ఎట్లా అరెస్ట్ చేస్తారండి అసలు? ఎవరైనా మనం అరెస్ట్ చేయాలంటే పోలీస్ రావాలి మన ఇంటికి, అరెస్ట్ వారెంట్ చూపించాలి. ఈ మధ్య మన కరీంనగర్లోనూ ఒక అబ్బాయి చెప్తున్నాడు, మీరు యూట్యూబ్లో సైబర్ నేరాలని కొడితే వందలాది వీడియోలు ఉన్నాయి, అవన్నీ చూస్తే ఎట్లా మోసపోతున్నారు బాధితులను చూస్తుంటే బాధేస్తుంది. అవన్నీ మనకు ఒక అవగాహన వస్తుంది, మనం ఎలా చేయకూడదు అనేది మనకు బాగా తెలుస్తుంది అనమాట.
ఏం చేస్తారు, ఆ అబ్బాయికి ఫోన్ చేసి అసలు ఊపిరి సలపనివ్వకుండా వీడియో కాల్ చేయించారట. వీడియో కాల్లో ఒక్క పోలీస్ స్టేషన్ సెటప్ పెట్టేశారట మొత్తం. పెట్టి అక్కడ డిఎస్పీ లెవెల్లో బ్యాడ్జీలతో ముందు నేమ్ ప్లేట్స్ మొత్తం, వెళ్ళేవాళ్ళు జై హింద్ అని చెప్పి వెళ్ళటం. అసలు ఆ అబ్బాయి నిజంగా నమ్మాడు, చాలా తెలివి కలవాడు, మంచి ఇదిలో ఉన్నాడు, మంచి ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు. అతన్ని కూడా నమ్మించేశారు. అసలు ఉక్కిరి బిక్కిరి చేశారు, ఆలోచించుకునే టైం ఇవ్వలేదట. అట్లనే జరుగుద్ది, ఎవరు ఫోన్ చేసినా మనని తోచనీయకుండా చేస్తారనమాట. కొంచెం అలర్ట్గా ఉండి మన బుర్రను ఉపయోగించుకునే టైం తీసుకోవాలి మనం ఖచ్చితంగా. మీ డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాం అనేది అసలు లేదు. అలాంటిది ఏమని చెప్తే ఒంటరిగా భయపడి గదిలోకి వెళ్ళండి. ఆ అబ్బాయిని అసలు నీకు ఏదో ఈవెంట్లో ఉన్నాడట, ఆ ఈవెంట్ నుంచి నువ్వు బయటికి రా, ఎవరైనా ఉన్నారని దగ్గర ఒంటరిగా వెళ్ళి తల కూడా తిప్పనివ్వలేదట. వీడియో కాల్లో నీ కారు ఉందా అని అడిగి కారులోకి వెళ్ళి కూర్చోమని కారులో కూర్చోబెట్టి అంతసేపు అసలు కన్విన్స్ చేసినంతకన్నా తన పేరు మీద ఏదో అభ్యంతరకరమైనవి వచ్చాయి. అట్లనే ఏదో ఏమంటారు, ఒక్క నిమిషం
ఏంటి?
గుర్తు రావట్లేదు.
ఏం కాదు, గుర్తు తెచ్చుకో.
నీకు డ్రగ్స్ మాఫియాతో సంబంధాలు ఉన్నాయని ఆ డ్రగ్ మాఫియా వాళ్ళు ఉంటారు కదా పెద్ద కేడీలు, వాళ్ళ ఫోటో చూపించి ఫోటో నీకు తెలుసా అని అడిగారట. నాకు తెలియదు, నేను అమాయకుడిని అని ఎంత చెప్పినా నమ్మలేదు. చివరికి ఏడిపించి ఏడిపించి చివరికి ఏడ్చేస్తాడట. ఏడ్చినా కానీ ఒక ఐదుగురిలో నలుగురు మాత్రం బాగా టార్చర్ పెడుతున్నారట, ఒక అతను మాత్రం పాజిటివ్గా ఇతన్ని మంచిగా లీడ్ చేస్తున్నాడు అనమాట. అట్లా చివరికి ఏంటంటే నాకేం తెలియదు అంటే నిజంగానే నువ్వు అమాయకుడు అని నమ్ముతున్నాము, నీ కేసు లేకుండా చేయాలంటే ఫలానా లాయర్ మాత్రమే సాధ్యం, ఆయనకి ఒక 3 లక్షలు మీరు కడితే ఆ కేసు లేకుండా చూస్తాడు ఆయన అని చెప్పినప్పుడు అప్పుడు వెలిగిందంట అబ్బాయికి లక్కుగా. 3 లక్షలు అడిగారు కాబట్టి ఇదేదో సైబర్ క్రైము. అసలు ఈ లోపలనే ఆధార్ కార్డు చూపించాడట. చూపించగానే ఆధార్ కార్డు దగ్గర చూపించమన్నారట. దగ్గర చూపించాడు. చూపించగానే అరెస్ట్ వారెంట్ వితిన్ సెకండ్స్లో వాట్సాప్ అరెస్ట్ వారెంట్ పంపించేశారట. ఎంత వాళ్ళు టెక్నాలజికల్గా ఎంత ఫార్వర్డ్గా ఉన్నారో ఆలోచించండి, చాలా అడ్వాన్స్డ్గా ఉన్నారు. ఇలాంటివి ఏవి మనం నమ్మక్కర్లేదు. ఎవరైనా ఫోన్ చేసి మీ పేరు మీద పలానా వచ్చినాయి ఇతర దేశాల నుంచి, సరే ఇతర దేశాల్లో మన వాళ్ళు ఉండి ఉండొచ్చు, వాళ్ళు ఏదైనా పంపితే వాళ్ళు మనకు చెప్తారు కదా ముందే, ఇదిగో ఈ పంపిస్తున్నాం తీసుకోండి అని. అలాంటిది ఏమి లేకుండా ఏదో వచ్చాయి, దాంట్లో అభ్యంతరకరమైనవి ఉన్నాయి, లేకపోతే ఇంకేదో చైల్డ్ అబ్యూజ్ అని ఇలాంటివన్నీ చెప్తే మనం ఖచ్చితమైన వాళ్ళమైతే మనం ఏది నమ్మాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదనమాట. నమ్మొద్దు, వెంటనే కాల్ కట్ చేయండి, ఏమీ కాదు. లేదా ఒకవేళ అంత దూరం పోతే మేము డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాం ఎక్కడ కదలొద్దు అంటే అరెస్ట్ ఎట్లా చేస్తారని మాకు స్థానిక లోకల్ పోలీసుని పంపించి అరెస్ట్ వారెంట్ ఇప్పించండి అని మాట చెప్పండి. పోలీస్ అనగానే వాడు వెంటనే మూసుకొని వెళ్ళిపోతాడు అనమాట. తర్వాత ఆ అన్నోన్ నంబర్సు మనకి వాట్సాప్లో రాకుండా ఉండాలంటే వాట్సాప్లో గ్రూపులో యాడ్ చేస్తున్నారు కొంతమంది. ఈ మధ్య ఆన్లైన్ ట్రేడింగ్ అనేది ఒకటి మొదలైంది, క్రిప్టో కరెన్సీ అంటే ఏంటంటో తెలియని పదాలన్నీ వచ్చేస్తున్నాయి. అవి తెలియని వాటి జోలికి అసలు వెళ్ళొద్దు. ఆన్లైన్ ట్రేడింగ్లో అసలు ఆశపడి పెట్టుబడి పెట్టొద్దు.
ఆన్లైన్ ట్రేడింగ్ ఏంటి, వాడు మీ వారం రోజుల్లోనే మీ పెట్టుబడి రెట్టింపు అవుతుంది అంటాడు. మనం నిజమే అనుకొని అమాయకంగా ఒక 1000 రూపాయలు పెట్టామనుకోండి, నిజంగా వాడు ఆ 1000 రూపాయలని 2000 వేస్తాడు. సరే వచ్చాయి కదా నా 2000 పెడితే మళ్ళీ వారంలో 4000 వేస్తాడు. మనం నమ్ముతాం, నమ్మకం కలుగుతుంది. వెంటనే ఏం చేస్తాం మనం, 1,00,000 రూపాయలు తీసుకెళ్ళి పెట్టామనుకోండి, ఇక అంతే, ఇక కాలు కలవదు, వాట్సాప్లో వాడు రాడు, మోసపోతాం అనమాట. ఆశపడద్దు. మన రూపాయిని 2 రూపాయలు అసలు ఒకటి చిన్న ఆలోచన ఏంటంటే, వారంలో రెట్టింపు అయ్యేటట్టయితే వాడే అప్పో సప్పో చేసి 1,00,000 రూపాయలు పెట్టుకుంటే వారంలోనే 2 లక్షలు అవుతాయి కదా వాడికి, ఇంకో వారంలో 4 అవుతాయి, అట్లనే 4 వారాల్లో వాడు అట్లా పెట్టుకుంటూ పోతే వాడు కోటీశ్వరుడు అయిపోతాడు వాడే. మనకి చెప్పాల్సిన అవసరం ఏంటి అసలు? ఆన్లైన్ ట్రేడింగ్లో వాడే పెట్టుకోవచ్చు పెట్టుబడి, వాడి ఫ్రెండ్స్ మన దాకా వాట్సాప్ గ్రూపులు మన నెంబర్లన్నీ పోగేసి వాట్సాప్ గ్రూప్ పెట్టి వాటిలో మనందరికీ మెసేజ్ అంత అవసరం లేదు కదా, వాడే అవ్వచ్చు కోటీశ్వరుడు. ఆ చిన్న ఆలోచన మనకు వస్తే మనం చచ్చిన ఆశకు పోం అనమాట. అలాంటివి కూడా ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. క్రిప్టో కరెన్సీ అనేది అసలు చట్టబద్ధత లేదు దానికి, దాని జోలికి కూడా మీరు వెళ్ళొద్దు తెలియని విషయాలకి. యాప్లు పంపిస్తుంటారు, ఇవన్నీ పంపించకుండా ఉండాలంటే, మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయకుండా ఉండాలంటే వాట్సాప్లో ఒక సెట్టింగ్ ఉంటుంది, మార్చుకోండి. మీకు తెలియకపోతే మీ ఇంట్లో పిల్లల్ని అడగండి, హై స్కూల్ పిల్లలు కూడా తెలుస్తున్నాయి ఇప్పుడు అన్ని విషయాలు. మీ పర్మిషన్ లేకుండా ఎవరు కూడా మిమ్మల్ని ఒక వాట్సాప్ గ్రూప్లో చేర్చడానికి వీలు లేదు. అలాంటి సెట్టింగ్ మీరు వాట్సాప్ మీ సెట్టింగ్స్లో మార్చుకోండి. ఇవాళ రేపు ఎక్కువ మంది పిల్లలు విదేశాల్లో ఉంటున్నారు కదా, వాళ్ళని అడ్డు పెట్టుకొని కూడా ఈ సైబర్ క్రిమినల్స్ విజృంభిస్తున్నారు అనమాట. తల్లిదండ్రులను భయపెడుతున్నారు. కేవలం భయం వల్ల డబ్బులు కోల్పోయిన సంఘటనలు చాలా జరిగినాయి. ఏంటంటే మీ పిల్లడు అక్రమ అరెస్ట్ అయ్యాడను, లేకపోతే డ్రగ్స్ మాఫియాలో చేరాడను, లేదంటే అతనికి యాక్సిడెంట్ అయిందను. యాక్సిడెంట్ ఈ మధ్య ఒక ఆవిడ వాళ్ళ అబ్బాయి లండన్లో ఉంటాడట, ఆమెకు ఫోన్ వచ్చింది. ఏం చేసా చెప్తున్నాడు, మీ అబ్బాయికి యాక్సిడెంట్ అయింది, చాలా తీవ్రంగా గాయాలయ్యాయి, హాస్పిటల్లో అడ్మిట్ చేద్దామంటే సరైన పేపర్స్ లేవు మీ వాడి దగ్గర, అందుకని హాస్పిటల్ వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారు, చేర్చుకోవట్లేదు, నేను డాక్టర్ని అని ఫోన్ చేస్తాడు. ఆమె పాపం బాగా కంగారు పడుతుంది అనమాట. తన కొడుక్కి యాక్సిడెంట్ అయిందంటే ఎవరికైనా కంగారుగానే ఉంటుంది కదా. ఆ కంగారులో ఏం చేసింది, బతిమలాడింది అనమాట అతను, ప్లీజ్ అండి అలాగైనా హాస్పిటల్లో అడ్మిట్ చేయండి అంటే, డబ్బులు కడితే అడ్మిట్ చేస్తారు, 50 లక్షలు పే చేయాల్సి ఉంటుంది అని అంటాడు అనమాట. అంటే ఈమె అడుగుతుంది పాపం, ఏమని, మా అబ్బాయితో ఒక్కసారి, మా అబ్బాయిని వీడియో కాల్ ఒకసారి చూపించండి అని అడుగుతుంది. అడిగినా కానీ వాళ్ళు ఒప్పుకోరు అనమాట, చూపించాడు అతను. ఫోన్ మామూలు ఫోన్లోనైనా మాట్లాడించండి అంటే అది కూడా రిజెక్ట్ చేస్తాడనమాట. ఇంకా ఆమె చేసేదేం లేక వెంటనే వేయండి అంటే తన దగ్గర ఉన్న 37 లక్షల రూపాయలు వేస్తుంది మొత్తం, మిగతా తర్వాత వేయచ్చు అన్నట్టుగా. 37 లక్షలు వేసిన తర్వాత ఆమెకు ఎందుకో మరి తన కొడుకు ఫోన్ చేస్తుంది అనమాట. ఫోన్ చేసినప్పుడు నేను బాగానే ఉన్నానమ్మా అని చెప్తాడు అబ్బాయి. అప్పుడు తెలుసుకుంటుంది ఆమె, వీడు సైబర్ నేరగాడు, నేను ఇట్లా నష్టపోయానని. అప్పుడు వెళ్ళి పోలీస్ స్టేషన్కి కేసు పెడుతుంది అనమాట. ఆమె ఒక్క నిమిషం ఆలోచించి అసలు వాళ్ళ అబ్బాయికి ముందే ఫోన్ చేసుకొని ఉంటే ఆ డబ్బులు పోకుండా ఉండే కదా, తొందరపాటు అనమాట, భయము తొందరపాటు. ఇప్పుడు సైబర్ క్రిమినల్స్ ఇంటెలిజెన్సే కాదంటలేదు, కానీ వాళ్ళ ఇంటెలిజెన్స్ కన్నా మన తెలివి తక్కువతనం, మన తొందరపాటు, మన భయము, మన అత్యాశ ఇవే మెయిన్ సైబర్ నేరాల కారణాలు అవుతున్నాయి అనమాట. ఇక్కడ జరిగింది అది, ఆమె భయపడింది, ముందే చేస్తుంటే ఆమె డబ్బులు పోయాయి కావు కదా అసలు. ఇలాంటివి జరుగుతున్నాయి. మీకు ఎవరైనా మీ పిల్లలు కూడా అట్లా ఉంటే అలాంటివి జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి, నమ్మకండి, ఎవరు అట్లా ఫోన్లు చేసేది ఉండదు.
అట్లనే టోల్ ఫ్రీ నెంబర్ల గురించి కూడా ఒక మాట చెప్పుకోవాలి మనం. ఇప్పుడు మనం ఏదైనా బ్యాంకు గురించి కానీ ఏదైనా టోల్ ఫ్రీ నెంబరుకి ఫోన్ చేయాలనుకున్నాం అనుకోండి, ఏదైనా సర్వీస్ గురించి అడగటానికి బ్యాంకు టోల్ ఫ్రీ కోసం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేయొద్దు. ఆన్లైన్లో టోల్ ఫ్రీ నెంబర్ల కోసం అస్సలు సెర్చ్ చేయకండి. ఇప్పుడు బ్యాంకు గురించి మాట్లాడాలనుకుంటే మీ బ్యాంక్ పాస్బుక్ ఉంది, ఆ పాస్బుక్ మీద వాళ్ళది ఉంటుంది టోల్ ఫ్రీ నెంబరు, ఖచ్చితంగా దానికి మాత్రమే చేయండి. అట్లా మనకి కొన్ని పరికరాలు అప్లయన్సెస్ ఉంటాయి కదా, ఈ ఫ్రిడ్జ్ అని, వాషింగ్ మిషన్, డిష్ వాష్, ఇలాంటివి ఏమైనా సర్వీస్ కావాలన్నా కానీ వాళ్ళ టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆన్లైన్లో వెతకొద్దు. బిల్లు ఉంటుంది, ఆ బిల్లు మీద వాళ్ళ టోల్ ఫ్రీ నెంబర్ ఖచ్చితంగా ఉంటుంది, దానికి మాత్రమే కాల్ చేయండి. ఎందుకు అంటే ఆల్రెడీ సైబర్ వాళ్ళు మహా తెలివైన వాళ్ళు అని చెప్పుకున్నాం కదా, వాళ్ళు వాళ్ళ వెబ్సైట్లు తయారు చేసి ఉంచారు, వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్లు పెట్టి ఉంచారు. మీరు ఆన్లైన్లో వెతకగానే ఇప్పుడు ఏదో శాంసంగ్ టోల్ ఫ్రీ నెంబర్ అని కొట్టగానే సైబర్ వాడిది వచ్చింది అనుకోండి, మీరు దానికి కాల్ చేస్తే అయిపోయినట్టే ఇక. అందుకని ఈ పొరపాటు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. టోల్ ఫ్రీ నెంబర్లు మాత్రం ఆన్లైన్లో అస్సలు ఎట్టి పరిస్థితుల్లో వెతకండి. ఇంకో విషయం ఏంటంటే
స్టిక్కర్ ఉంటుంది, స్టిక్కర్ మీదే ఉంటాయి అన్నీ అని చెప్పు.
స్టిక్కర్ ఉంటుంది, ఆ స్టిక్కర్ మీదే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంటుంది అనమాట. అది చూసైనా మీరు చేయొచ్చు. అట్లానే మనం బయటికి వెళ్ళినప్పుడు మోసగాళ్ళు అన్ని చోట్ల ఉన్నారు, అడుగడుగున తగులుతూ ఉంటారు. ఒకసారి ఫోన్ మర్చిపోయి వచ్చామండి, అర్జెంటుగా నేను ఫోన్ చేసుకోవాలి, ఒక కాల్ చేసుకొని ఇస్తారు అంకుల్ ప్లీజ్ అంటారు. అంటే మనం ఓహో నిజమే కాబోలు అనుకోని వాడి ఫోన్ ఇచ్చామనుకోండి, వాడు మాల్వేర్ పెడతాడు మన ఫోన్లో, వెంట దూరం వెళ్ళి మాట్లాడతాడు వాడు. ఒక్క చాలా డేంజర్ అనమాట. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఫోన్ని ఇంకొకటి చేతికి అసలు ఇవ్వద్దు. వాడు ఎంత బతిమలాడినా ఎంత అడిగినా కానీ మీరు ఇవ్వకండి. అట్లనే మీకు డబ్బులు ఇస్తాం ఫోన్ పే చేయండి అలాంటివి కూడా ఎలాంటి ట్రాన్సాక్షన్స్ తెలియని వ్యక్తితో అసలు చేయకండి. ఆ తర్వాత కొరియర్ గురించి కూడా ఒక జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే, మనం ఆర్డర్ ఇవ్వకపోయినా కొన్నిసార్లు కొరియర్ వచ్చే అవకాశం ఉంది. మాకు జరిగింది ఇది, మాకు ఒకటి కొరియర్ తీసుకొచ్చాడు, కొరియర్ బాయ్ కొరియర్ వచ్చింది. నేను మా వాడు తలుపు తీసి అమ్మ నువ్వేమైనా ఆర్డర్ ఇచ్చావా అన్నాడు. ఫ్లిప్కార్టా అంటే నేనేమి ఇవ్వలేదు నాన్న అంటే తను కూడా ఏమి ఇవ్వలేదు, ఎక్కువ మేమిద్దరమే ఇచ్చేది, ఇద్దరం ఇవ్వలేదు, అయినా కొరియర్ వచ్చింది ఇంటికి. ఇది మాకు అవసరం లేదు బాబు తీసుకెళ్ళు అంటే వాడు ఏమంటున్నాడు, రిటర్న్ పెడతానండి పెట్టుకో అన్నా, ఓటీపీ చెప్పండి అంటున్నాడు. ఓటీపీ ఎందుకు చెప్తాం మనం, అసలు మనకు సంబంధం లేని విషయం మనకు వచ్చింది, అది వచ్చినప్పుడు మనం ఓటీపీ చెప్పాల్సిన అవసరం ఏముంది? అర్థమైంది వెంటనే, ఎవడో సైబర్ గార్డ్ పంపించాడు, ఈ ఓటీపీ వాడికి చేరుద్ది, వాడు మన ఖాతా ఖాళీ చేస్తాడని వద్దే అవసరం లేదు వెళ్ళిపోమంటే పోయాడు అనమాట. అట్లానే మీకు కూడా జరగవచ్చు. మీకు ఏమైనా తెలియని మీరు ఆర్డర్ ఇవ్వని కొరియర్ ఏది వచ్చినా కానీ పంపించేయండి. ఓటీపీ ఎట్టి పరిస్థితుల్లో చెప్పొద్దు, ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఓటీపీ మనకి బయట నుంచి మీరు ట్రాన్సాక్షన్స్ చేస్తే వేరు, అది మీరు మీ సేవకి వెళ్ళి మీ పని చేయించుకున్నా, లేదా మనం ఏం చేస్తాం ప్రతి సంవత్సరం ఇన్కమ్ ట్యాక్స్ గురించి మనం ఈ ఫైలింగ్ చేయించుతాం, అలాంటప్పుడు ఓటీపీ వస్తుంది, మనం అక్కడే ఉంటాం, వాళ్ళు ఓటీపీ అడిగితే వాళ్ళకి చెప్పండి, అది చెప్పకపోతే మనకు పనులు కావు. అలా కాకుండా బయట వాడు ఎవడైనా ఫోన్లో ఓటీపీ అడిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అలో చేయొద్దు.
ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి, పెన్షనర్స్కి నా విన్నపం ఏంటంటే, ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. ఒకటేంటి, ఓటీపీలు ఎవరితోనూ షేర్ చేసుకోవద్దు ఫోన్లో. రెండోది, తెలియని లింకులు, వేరే వాళ్ళు బయట వాళ్ళు పంపించిన లింకులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఓపెన్ చేయకండి. మూడోది, .apk ఫైల్ని వెంటనే డిలీట్ చేసేయండి. ఇవి బాగా గుర్తుపెట్టుకోవాలి. ముందు ధైర్యంగా ఉండండి. ఏదైనా జరిగితే ఒంటరిగా ఫీల్ అయిపోయి వాడు గదిలోకి వెళ్ళి తలుపేసుకొని మాట్లాడు, అలాంటివి ఏమైనా జరిగినా అస్సలు భయపడొద్దు. షేర్ చేసుకోండి, మీ కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోండి, భయపడొద్దు. భయపడి తొందరపడి బెంబేలు ఎత్తిపోయి మనీ ట్రాన్స్ఫర్ చేయటం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఓటీపీ అడిగినా డబ్బులు అడిగినా ఖచ్చితంగా వాడు సైబర్ క్రైమ్, వాడు సైబర్ క్రిమినల్ అని గుర్తించండి. వెంటనే ఆ నంబర్ని సైబర్ క్రైమ్ పోలీసులు, ఇప్పుడు నేషనల్ హెల్ప్ లైన్ ఉంది కదా, 1930, 1930కి కాల్ చేసి చెప్పండి, ఏం జరిగిందో చెప్పండి, ఏ నెంబర్ నుంచి వచ్చిందో వాళ్ళు అడిగే వివరాలన్నీ చెప్పండి. అట్లనే వెబ్సైట్ కూడా ఉంది వాళ్ళది, ఏంటంటే cybercrime.gov.in. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ కూడా మీరు కంప్లైంట్ బుక్ చేసుకోవచ్చు. మీకు తెలియకపోతే మీ పిల్లల సహాయం తీసుకోండి. ఇప్పుడు కాలేజీ పిల్లలు చుట్టుపక్కల ఎవరో ఒకళ్ళు ఉంటారు మీకు హెల్ప్ చేయడానికి, వాళ్ళ సహాయం తీసుకోండి. అంతేగాని బెంబేలు ఎత్తిపోయి డబ్బులు మాత్రం ఎవరికి అనవసరంగా ట్రాన్స్ఫర్ చేసి అకౌంట్లు ఖాళీ చేసుకోవద్దండి. ఇది నా సిన్సియర్ విజ్ఞప్తి సీనియర్లందరికీ కూడా. ఎందుకంటే మన అవగాహన లోపం వల్లనే వాళ్ళు విజృంభిస్తున్నారు. వాళ్ళకి అడ్డుకట్ట వేయాలంటే మనం ముందు తెలివిగా ఉండాలన్నమాట. మనం తెలివిగా ఉంటే వాడెవ్వడు మన ఖాతాని ఏమీ ఖాళీ చేయలేడు. ఇది కేవలం అవగాహన, సీనియర్ సిటిజన్స్ పెన్షనర్స్ అవగాహన కోసమే ఈ వీడియో చేస్తున్నాను ప్రత్యేకంగా. కాబట్టి ఎక్కువ మంది సీనియర్ సిటిజన్స్కి దీన్ని చేరేటట్టుగా చూడండి. తప్పకుండా షేర్ చేయండి అందరికీ, మీ పెద్దవాళ్ళు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. అట్లాగే లైక్ చేయండి, నచ్చితే కింద కామెంట్ కూడా తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.